మంచిర్యాల పట్టణం బెల్లంపల్లి చౌరస్తా సమీపంలోని సక్రేడ్ హార్ట్ చర్చ్ బిషప్స్ హౌస్ దగ్గర ప్రతిరోజు నిత్య అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని బిషప్ ప్రిన్స్ ఆంటోనీ తెలిపారు. ఈ సందర్భంగా బిషప్ ప్రిన్స్ ఆంటోనీ మాట్లాడుతూ ప్రతిరోజు మధ్యాహ్నం 1 నుండి 3 గంటల వరకు ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఈ అన్నదాన కార్యక్రమంలో అన్ని వర్గాల ప్రజలు పాల్గొనవచ్చునని పేర్కొన్నారు. ఈ కార్యక్రమాన్ని నవంబర్ 15న ప్రారంభించడం జరిగిందని, ఈ రోజు 14వ రోజు అని, ఈ రోజున Mancherial Carmel school principal sister Princy, vice principal sister Alpi ఈ రోజు అన్నదాన కార్యక్రమానికి సహకరించారని తెలిపారు. గతంలో ఇక్కడికి వచ్చి చాలా మంది మేము హాస్పిటల్కి వచ్చాము, నా దగ్గర డబ్బులు లేవు, అన్నం ఉంటే పెట్టండి అని అడిగేవారని, దానితో రోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించాలనే ఆలోచన వచ్చిందని తెలిపారు. మంచిర్యాలను ఆకలి లేని మంచిర్యాలగా తీర్చిదిద్దాలని ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నామని ఆయన తెలిపారు.
అన్నదానం అన్ని బాధల కంటే పెద్ద బాధ ఆకలి బాధ. కాబట్టి మంచిర్యాల పట్టణంలో ఆకలితో ఉన్నవారిని ఆదుకోవాలని మేము నిర్ణయించాము. అందులో భాగంగా ప్రతిరోజు మధ్యాహ్నం ఉచిత భోజనము పెట్టే కార్యక్రమమును నవంబర్ 15న మేము ప్రారంభించాము. ఎటువంటి ఒక నిర్ణయం తీసుకోవడానికి కారణం ఏంటంటే, గత రోజుల్లో ఒక్కొక్కసారి ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్స్ నుంచి, రైల్వే స్టేషన్ నుంచి, బస్ స్టాండ్ నుంచి కొంతమంది మా దగ్గరికి వచ్చి భోజనం అడిగేవాళ్ళు. వారు అడిగినప్పుడల్లా మేము పెట్టాము. ఒక్కొక్కసారి హాస్పిటల్కి వచ్చేవాళ్ళు, మేము హాస్పిటల్స్కి వచ్చాము, మా దగ్గర ఎక్కువ డబ్బులు లేవు, బయట తినడానికి మా దగ్గర డబ్బులు లేవు, మీరు భోజనం పెడతారని అడిగినప్పుడు ఇలాంటి వాళ్ళు బహుశా ఇంకా ఎక్కువ మంది ఉండవచ్చు. మంచిర్యాల పట్టణంలో ఆకలితో ఉన్న వాళ్ళు కొంతమంది అయినా మనకు తెలియని వాళ్ళు ఉన్నారు. కాబట్టి వారికి ఆహారం పెట్టడం మన కర్తవ్యమని మేము భావించాము. ఆకలి లేని మంచిర్యాల పట్టణం మా లక్ష్యం. ఎవరైనా ఆకలితో ఉన్నవారు ఉంటే ఈ చర్చికి రావచ్చు. మధ్యాహ్నం 1 గంట నుంచి 3 గంటల వరకు ఇక్కడ ఉచితంగా భోజనం చేయవచ్చు. దానికోసం మేమందరం నిర్ణయం తీసుకున్నాము. ఇక్కడికి వచ్చే వారికి అందరికీ ప్రతిరోజు భోజనం పెడుతున్నాము. అందులో భాగంగా ఈరోజు ముఖ్యంగా కార్మెల్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ నుంచి ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు వచ్చి వారి కాంట్రిబ్యూషన్ ద్వారా ఈరోజు మధ్యాహ్న భోజనం పెట్టడం జరిగింది. వారు కేవలం డబ్బులు ఇవ్వడం మాత్రమే కాకుండా ఇక్కడికి వచ్చి దీనిలో పాల్గొని అన్నం వడ్డించి ఇందులో పాల్గొన్నారు. కాబట్టి ఈ సందర్భంలో ఈ స్కూల్ యాజమాన్యాన్ని, ఉపాధ్యాయులను, విద్యార్థిని విద్యార్థులను నేను మనసారా మెచ్చుకుంటున్నాను. వారికి కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాను. మేము మీతో చెప్పే మనవి, మీకు చేసే విజ్ఞప్తి ఏంటంటే, మంచిర్యాల పట్టణంలో ఎక్కడైనా ఆకలితో బాధపడే వాళ్ళు ఉంటే మీరు వారికి ఈ పథకమును గురించి తెలియపరచండి, వారిని ఇక్కడికి పంపండి. ఎంతమంది వచ్చినా ప్రతిరోజు మధ్యాహ్నం 1 గంటల నుంచి 3 గంటల వరకు అందరికీ భోజనం పెట్టడానికి మేము సిద్ధముగా ఉన్నాము.
ఆకలితో అలమటించే వారి కొరకు నవంబర్ 15వ తారీఖు నుంచి ఇక్కడ ఈ బిషప్ హౌస్ ప్రాంగణంలో, ఈ చర్చి ప్రాంగణంలో మేము మధ్యాహ్న భోజనంని ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు నవంబర్ 15 నుంచి దాదాపు ఈ రోజు వరకు ప్రతిరోజు 30 నుంచి 50 మంది వరకు ఉన్న పేదవాళ్ళు, ఆకలితో ఉన్న వాళ్ళు, రోగులు, వాళ్ళు భోజనం కొరకు ఇక్కడికి వచ్చేవారు. వారందరికీ సంతృప్తిగా మేము భోజనం పెడుతున్నాం. వారు ఎప్పుడైనా మధ్యాహ్నం 1 గంట నుంచి 3 గంటల వరకు వారు రావచ్చు, వారు భోజనం చేయవచ్చు. ఇంతవరకు ఈ పథకాన్ని ప్రారంభించడానికి ముందు ఎంతోమంది వ్యక్తిగతంగా ఒక్కొక్కరుగా వచ్చి అడిగే వాళ్ళు చాలామంది ఉన్నారు. వారిని చూసి వారందరికీ ఆకలి తీర్చడానికి కొరకని ఈ ప్రోగ్రామ్ని మనం ఆరంభించాము. ఆ విధంగా ఆరంభించిన నాటి నుంచి చాలామంది దాతలు దీని కొరకు ముందుకు వచ్చారు. ప్రత్యేకంగా ఈరోజు కార్మెల్ స్కూల్లో ఉన్న యాజమాన్యం వాళ్ళు ఈరోజు ఈ భోజనాన్ని వాళ్ళు స్పాన్సర్ చేయడానికి ముందుకొచ్చారు. వారిని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. వారు పిల్లలకు చదువుతో పాటు ఇటువంటి మంచి సేవా కార్యక్రమం నేర్పించడానికి వారు ఎప్పుడు ముందుంటున్నారు. దానికి ఉన్న ఉదాహరణ ఈరోజు జరిగే ఈ కార్యక్రమం. వారిని నేను అభినందిస్తున్నాను. అదేవిధంగా ఎవరైనా ఎక్కడైనా ఆకలితున్నట్లయితే, ఎవరికైనా రోగులతో బాధతున్నట్లయితే వారు ఇక్కడికి రావచ్చు, సంతృప్తిగా భోజనం చేసి వారు వెళ్ళవచ్చు.
ఈరోజు నా లైఫ్లో చాలా బాగా, చాలా హ్యాపీగా ఫీల్ అయిన డే. ఎందుకంటే నేను ఫస్ట్ టైం ఇలాంటి దానిలో పార్టిసిపేట్ చేశాను. I really thank bishop and మా స్కూల్ మేనేజ్మెంట్ మాకు ఇంత మంచి ఛాన్స్ ఇచ్చినందుకు. అండ్ వాళ్ళు మాకు స్టడీతో పాటు ఇలాంటి చారిటీ వర్క్స్ కూడా నేర్పిస్తున్నారు. అండ్ మేము ఎవ్రీ వెడ్నెస్డే మెర్సీ ఫండ్ అనేది కలెక్ట్ చేస్తాము. So each and every student contribute చేస్తారు. అలాంటి మనీని ఇలాంటి మంచి వర్క్స్ కోసం మా స్కూల్ వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు. అండ్ ఇప్పుడు అందరి ఫేసెస్లో చాలా హ్యాపీనెస్ ఉంది. అంటే ఎవరైతే వచ్చి భోజనం చేశారో, సో దాన్ని చూసి నేను చాలా బాగా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో నేను నా ఫ్యూచర్లో కూడా ఇలాంటివి చేయాలి అండ్ మా స్కూల్లో ఉండే మా ఫ్రెండ్స్కి మోటివేట్ చేయాలని నా డ్రీమ్ ఇప్పుడు. So I felt really very.